Hi friends, Hi friends, welcome back to our channel.
Hi friends.
ఈరోజు ఉదయం అయితే అమ్మ వచ్చింది. నిన్న అయితే డోర్లు ఎట్టించాను ఫ్రెండ్స్. చూపించి చిన్నాడు
బాగానున్నాయమ్మా.
ఇవి అయితే నిన్న సండే కదా, నిన్న ఆయన ఖాళీగా ఉండడం వల్లనే ఇంక డోర్లు అయితే ఎట్టారనమాట. బాత్రూమ్ డోర్ కూడా పెట్టించేసాము నిన్న. ఇన్నాళ్ళకి డోర్లు అయితే ఎట్టించాం ఫ్రెండ్స్. లోపలికి రండి. అమ్మా ఏది తెచ్చావు సంచి?
గుడ్లమ్మా.
ఏం గుడ్లు మంచిగా పోయినాయా?
అంటే గుడ్లే.
అయితే అట్టేసి పెడతానులే వాళ్ళకి.
అమ్మమ్మ నువ్వు ఓపెన్ చేయి, మనం ఏం చేయొద్దు.
అయితే నిన్న కదమ్మ పెట్టేస్తే ఆలోచించింది.
నన్ను చేయమంటారు. బాగా చేసుకున్నారమ్మా.
బాగుంది. ఈ డోర్ ఇలాగా ఎదరకు రాకుండా ఇదేమో ఇలా పెట్టినాకు అనమాట.
అంతే రాదు.
రాదు,
అది ఉన్నప్పుడు లాగేయకూడదు డోర్.
లాగేయకూడదు అది. అలా చెప్పారు బిగించిన ఉన్నప్పుడు లాగేయకండి, డోరు పోద్దాం వెళ్ళి అని అన్నారు.
అది ఎలా లాగిపెట్టాను వెనక్కి లాగి అలాగా వెళ్తురు వస్తుంది.
ఇంకో పైన ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి పెట్టారు కూడా.
వెళ్తురు వస్తుంది, చీకటిగా పడుతుందా?
వెనకాల చూపించండి.
పోతుందబ్బా.
ఇక్కడ
వెనకాల ఏముందని
ఎన్ని లోకలు ఉన్నాయి చూస్తారా? ఇదిగో ఇదొకటి, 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 పైన ఒకటి.
ఇంకోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి పెట్టించాము పైన.
బాగా
అది ఇది ఒకటే, మళ్ళీ కింద ఒకటే.
అంత సెక్యూరిటీ అసలు
మరి డబ్బు ఎక్కువ ఉంది కదా.
నిజం అనుకుంటారు బాబు
కాదు, ఈ మామూలుగా ఇంకా అలా పెడతారేమో కదా మొత్తం.
అని అంటారు బాబు.
ఎందుకు కట్టరు?
బాగానే ఇచ్చేసారులేమ్మా. ఎక్కడికి వెళ్ళినా బాధ ఉండదు ఇప్పుడు.
గొడవ ఉండదు ఈసారి ఎక్కడికి వెళ్ళినా. డోర్ అయితే ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. అయితే డోర్ వీడియో అయితే చేశాను కానీ మరి బిగించలేదు కదా అప్పుడు. సింపుల్గా ఉన్నది తీసేసాం అనమాట అప్పుడైతే. బాదా
అమ్మా
బాగానే ఉంది, బాగానే ఉంది, బాగానే ఉందమ్మా. ఎక్కడికి వెళ్ళినా బాధ ఉండదు.
మంచం అడ్డెట్టేసేదాన్ని ఎక్కడికి వెళ్ళినా చర్చికి వెళ్ళినా.
ఈ మొగ్గల రేకలా
ఆకులు
మొగ్గలు
ఆకలా
వెళ్తురు కూడా వేస్తుంది. హాయ్ చెప్తే నన్ను.
హాయ్ ఫ్రెండ్స్,
నేను కూకుని పోతున్నానమ్మా.
కూర్చో.
అయ్య బాబోయ్.
అమ్మమ్మ చెల్లించి చూపేశారు.
బంగారం సోలీలా వేసుకోండి.
బంగారం అయ్యి
బంగారం అయితే అమ్మమ్మని కూడా చూడడం శివుని నుంచి లాగేస్తా.
లాగేస్తా.
ఎంతమ్మా సోలీలు అయ్యి?
ఎంత 30 రూపాయలు.
బాగా ఇచ్చారు 30 రూపాయలకి.
బేరం
దెబ్బలాడాడు బేరం బేరం అంటే
దెబ్బలాట ఆడద్దా?
కదా.
రాత్రి అయితే మేము ప్రశాంతంగా పడుకున్నాం ఫ్రెండ్స్. తలుపు ఉంది కదా, ఇంక లోపలికి కుక్కలు వస్తాయి ఏమైనా వస్తాయన్న భయం లేకుండానే. ఏ అంటే మంచం అడ్డెట్టిదాన్ని, అదిగో ఆ మంచం అమ్మేస్తాం, ఆ మంచం అమ్మేస్తాం ఈసారి.
అది అమ్మేస్తాం.
అది ఇరుపు బెండు వచ్చేసి ఇనప మంచం మూల అన్ను
పోయింది కాదు. బెడ్ తిప్పేయమ్మ.
బద్దిప్పేసి
ఆ మంచాన్ని బెడ్ పోయింది శుభ్రంగా.
అటుకెళ్ళిపోతాయి ఆ బద్ది. కాటన్దే కదా, బాగానే ఉంటుంది.
ఆ మంచాన్ని పెట్టేస్తాం.
నానేం చేస్తున్నాడు?
నాన్న పనిలో ఉన్నాడు.
బొవ్వ మరి
అన్నం వండాను.
అన్నం కూర
కూర వండదు, రాత్రితో వండి చేసాను కొంత.
బాత్రూమ్కి ఏమో అలాగా.
బాత్రూమ్ డోరే బాగుంది.
బాత్రూమ్ డోరే బాగుందా, తెల్లగా ఉన్న మూలన.
డిజైన్ కూడా బాగుంది.
ఇది సింపుల్గా ఉందని మీ డాడీ సెలెక్ట్ చేసి తీసాడు రా.
అంటే తెలుపేమో అది, ఆ తెలుపేమో ఈ తెలుపు, ఈ తెలుపేమో ఆ తెలుపు. నేను
అవా నువ్వేం చెప్పాలనుకున్నా అసలు నాకు అర్థం కాలేదు.
అర్థం కాలేదంటే ఇడుగులాగా తెల్లగా ఉందని ఇక్కడికి నా తెలుపు,
ఆ కోపం వచ్చేద్దాం, అది పిల్ల నా ఎక్కిరిచ్చే ఉంటాను.
ఆ తెలుపు ఆ తెలుపులాగా ఉంది.
నేను ఎక్కిరితం చింతలే అమ్మమ్మ, దెబ్బలాట అన్నకు వచ్చింది నీ మీదకి.
వీడియో మూలండి ఊరుకుంటుందేమో. ఇంతసేపు వీళ్ళిద్దరు కూడేసుకుంటారు ఫ్రెండ్స్, తిట్టుకుంటాం కొట్టుకుంటాం.
ఇందాక నుంచి గిల్లేస్తుంది.
బంగారు తల్లిది.
నువ్వేం కూర వండావమ్మా?
నేను రాత్రిదే కొంచెం కూర ఉంటుండి చేశాను నాన్నకి.
నేను బెండకాయ, ఎండు చేప, మామిడికాయ వేసి వండాను.
అబ్బా
చింతపండు లేదు ఫ్రెండ్స్, అందుకే మామిడికాయ వేసి వండాను అనమాట. ఇదిగోండి కూర. ఎండు చేప అయితే క్యారేజీలోకి వేసేసాను. కూర వేసుకుని తినవా నువ్వు?
మజ్జిగ వేసుకుంటున్నాను.
మజ్జిగ మా దగ్గర పెరుగు ఒకటి ఉంది, మజ్జిగ ఉండదు.
మజ్జిగ పెరుగు ఒకటేనప్ప.
ఓహో,
చాలే అలా చాలమ్మా. బాగా బాగా నిమ్మకాయ ఉందా?
నిమ్మకాయ పెచ్చుందా? ఆ చిన్నడు పొద్దున్న పెరుగన్నంలో పిండుకుని ఇంకో పెచ్చి ఏం చేశారా?
ఫోన్లో ఇంకో నమ్మకం.
కూర మామిడికాయ వేసి వండిన బాగా వాసన వస్తుంది కూర అయితేనే.
టేస్టింగ్ తాన్
టేస్ట్ ఎలాగుంటుందో.
ఇది అలాగే ఎంత?
నాకా
ఎక్కువ వేసేసాను, తినిపిస్తానులే చింత.
తిని పెత్తలే, మొగుడు దగ్గరికి వెళ్ళి దాకా తిని పెట్టమే.
ఏయ్, నాకు చిరాకు వస్తుంది.
చిరాకు వస్తుందా? అన్నం తింటున్నప్పుడు రావాలా చిరాకు. ఎందుకంటే అమ్మాయి
వేడిగా ఉందన్న.
కాదు,
మై నీళ్ళేసేటే పెరిగింత కాబట్టి ఏ అమ్మమ్మ
అలాగే చేస్తారు నువ్వు.
పెద్ద కాల్సి కదా.
చిన్న చాలే.
చిన్నదాడయ్యమ్మా
ఏటమ్మాయి
అయ్యే మామిడికాయ ముక్కలు తిను, బాగుంటాయి.
మామిడికాయ ముక్కలు
తినే బాగుంటుంది.
అది తినలేనమ్మా.
బంగాళదుంపలు ఉంది ఇది.
బంగాళదుంపలా ఉందా? మామిడికాయ ముక్క బంగాళదుంప,
బంగాళదుంపలు లేదు ఇందులో.
బెండకాయలో బంగాళదుంప వేసుకుంటారు ఏంటి? ఈ 6 గుడ్లునేమో మంచి గుడ్లు, ఇవి మొన్న తెచ్చినవి. ఇవేమో పోయిన గుడ్లు, అమ్మ ఇప్పుడు తెచ్చింది. అట్టేసేటేస్తాను. అన్ని గుడ్లు కాదు, అట్టేసేసాడు. ఇన్ని గుడ్లు వేసేసుకుంటారా?
అంటే ఒకేసారి కొన్ని
కొద్దిగా చట్టాలని గుడ్లు కూర వండుకున్నప్పుడు పని చేస్తాయి.
కవర్లు కడేసి
కవర్లో కట్టకపోయినని ముందు బాగా నీళ్ళు మరగనిచ్చి అప్పుడు అందులో పడిసేస్తే బాగానే వచ్చేస్తున్నాయి. ఇందులో అయితే ఉప్పు కారం కలిపేసి వండించాను ముందుగానే. సాల్ట్ లేదు అందుకే కొన్ని నీరు వేసి ఉప్పు వేసి వండించాను.
కరిగిందా?
అన్నం తినేసి తీరుబడి కాసేపు కూర్చుని అప్పుడు మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. అమ్మేమో గిన్నెలు కడుగుతుంది, అమ్మమ్మని చూపించు. 4 గుడ్లు వేసాను అంతే. అమ్మ నువ్వు ఒకటి తింటావా?
నాకు వద్దులే అమ్మా.
ఏయమ్మా 5 వేసాను. ఉల్లిపాయలు కడగత్తలేదు.
ఏ
ఏ సింతెల్లో ఉల్లిపాయలు ఎత్తే నచ్చదంటారు.
లేదా ఉంటుంది కదా మిక్చర్ ఏదో అంటారు దాన్ని.
ఎందుకు స్పూన్ తోటి ఏం కాదు. ఇలాగ పోయి ఇలాగ మంచిది. దాట్ వేసుకోవచ్చు మనం. అమ్మమ్మేమో గిన్నెలు కడుతుంది కదా, సింతెలు ఏం చేస్తుంది?
ఆడుకుంటాం కుక్క పిల్లలతో.
పిల్లలు ఆడుతుందా? ఈ డబ్బా మార్చేస్తాను నేను.
ఏ
నూనె ఎక్కువ ఒలిగిపోతుంది, అంచనా తెలుస్తలేదు. అది అలా వంపుతాం వల్ల డొక్కుతే ఎత్తానంటే ఓ లెక్క కింద వేసేదాన్ని నూనె.
అది వాటర్ వేసుకున్నా కొనుక్కొద్ది.
అబ్బా డైనింగ్ టేబుల్ ఉంటే అందులో గ్లాసులు ఉంటే వంపుకోనా బాగుంటుంది.
అంత లెక్క పాకిచ్చేస్తున్నాను.
పెద్దట్టు వచ్చేదేనా?
బాగా వచ్చింది.
సక్సెస్.
ఇరిగిపోకుండా అట్టు సక్సెసా? నిన్న సండే కదా ఫ్రెండ్స్, ఖాళీగా ఉన్నాడు ఈయన ఏమో పనులకు కూడా వెళ్ళలేదనేసి డోర్లు ఎట్టిచ్చేసాము. వీడియో తీద్దాం అనుకున్నాం కానీ ఎందుకు బుజ్జి వాళ్ళు ఇబ్బంది పడతారేమో వద్దులే అనేసి అన్నాడు ఆయన. అందుకే ఇంక నేను వీడియో తీయలేదనమాట. డోర్లు బిగింతం గట్టా వీడియో తీద్దాం అనుకున్నాం కానీ నిన్న 10:30 టైంకి ఆ డోర్లు బిగించి ఆయన వస్తే పాపం 1:30 ఇదాకా పట్టిందనమాట టైం. అంటే డోర్ కరెక్ట్గా ఫిట్ అవ్వలేదు.
నేను ముక్కలు కోసారు.
ముక్కలు కోసి మళ్ళీనేమో అట్లా దాన్ని సెట్ చేసి చాలా బాగా చేశారు వర్క్ అయితేనే. రేకు ఎక్కువ కాలిపోయిందంటవా?
ఏమో మంట తగ్గి లేకపోతే
అందుకే ఇంకా నిన్న వీడియో తీయలేదనమాట. అమ్మ గిన్నెలు తోమేసి అట్టు తింటుంది. అమ్మను చేతులు పెట్టుకున్నా కుక్క పిల్లతో ఆడానన్నావా? ఆడకూడదు అలాగా.
కడుక్కోకపోతేనే ఆ కుక్క పిల్లలు ఉన్న డస్ట్ అంతా నోడెళ్ళిపోతుంది.
మరి అది
బుర్రలో అక్కడ చెల్లదు.
మనం కుక్క పిల్లని కొనేసుకోవచ్చు ఈరోజు.
కొనుక్కోవచ్చు. ఉల్లిపాయలు నేనే కావాలని వేయలేదు.
గో గో గో.
ఇంకా పిల్ల వద్దంటారు ఉల్లిపాయలు, ఇంకెందుకు మళ్ళీ అన్ని రకాలు కలుపుతామని ఏకంగా వేసేసాను. ఇంకా
నాకు ఉల్లిపాయలు వేసుకోబుద్ధి లేదు.
ఏమా
మరి మీ నాన్న ఉల్లిపాయలు చూస్తాడు.
నేనైతే అట్టు వేసుకుని రెడీగా వండించుకున్నాను.
అది ఇదెనుకో క్లీన్గా బాగుంటుంది.
తిన్నాక
ఇంకొంచెం కావాలి.
అమ్మ అయితే బయలుదేరుతుంది ఫ్రెండ్స్. ఇది ఈరోజు వీడియో అయితేనే. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలోకి వెళ్దాం. Thanks for watching. Bye bye friends.
Bye friends.
జాగ్రత్తగా వెళ్ళు.
వెళ్ళు, బాయ్ బాయ్.